హాయ్, నమస్తే, నేను మీ మ్యాగీ. ఇప్పుడు మనం జమ్మూలోని కట్రా పట్టణంలో ఉన్న త్రికూట పర్వత గృహల్లో వెలిసిన వైష్ణోదేవి మాతాను దర్శించుకోవడానికి వెళ్తున్నాం. కానీ అదే అంత ఈజీ కాదు. వైష్ణవిమా దర్శనం కోసం మనం ఈ ఐడి కార్డ్స్ తప్పనిసరిగా తీసుకోవాలి. ఇప్పుడు మనం ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఈ త్రికూట పర్వతాలు ఎక్కాల్సి ఉంటుంది. పదండి, నడుస్తూ స్థల పురాణం చెప్పుకుందాం. పూర్వం శ్రీధర్ అనే పండితుడు కట్రాకు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఖోల్ కండోలి అనే ఆలయంలో పురోహితం చేస్తుండేవారు. ఆయనకి సంతానం లేదు కాబట్టి సంతానం కోసం అమ్మవారిని ప్రార్థిస్తూ ఉండేవారు. ఒకరోజు దివ్య తేజస్సుతో ఒక బాలిక ఆ ఆలయంలో తిరుగుతూ ప్రత్యక్షమైంది. ఆమె ఎక్కడ నుండి వచ్చిందో ఎవ్వరికీ తెలియలేదు. అప్పుడు ఆ పండితుడు తన భక్తికి మెచ్చి అమ్మవారు తనకి కూతురిగా వచ్చిందని ఎంతగానో సంతోషించి తనకు వైష్ణవిగా నామకరణం చేసి పెంచుకున్నారు. అప్పటి నుండి వైష్ణవీదేవి ఆ ప్రాంతంలో ఉన్నవారందరికీ అన్ని విధాలుగా ఆదరిస్తూ మహిమలు చేస్తూ అక్కడే ఉండిపోయారు. ఆమెకి యుక్త వయసు వచ్చేసరికి ఆమె కీర్తి లోకమంతా తెలుస్తూ వచ్చింది. అలా గోరఖ్నాథ్ అనే తాంత్రికుడికి వైష్ణవీమా గురించి తెలుస్తుంది. ఆమెను తన వద్దకి తీసుకురమ్మని తన శిష్యుడైన భైరవ్ బాబాను ఆదేశిస్తాడు. అప్పటి నుండి భైరవ్ బాబా వైష్ణవీమాను ఇబ్బంది పెడుతూ ఉంటాడు. అమ్మ ఎన్నోసార్లు మందలిస్తుంది, కానీ భైరవ్ మారడు. అందుకని అమ్మ అక్కడి నుండి మాయమైపోయి త్రికూట పర్వత గృహల్లో శ్రీ మహావిష్ణువు కోసం తపస్సు చేసుకుంటూ ఉంటుంది. ఇంకా గృహ బయట ఒక వానరుణ్ణి కాపలా పెడుతుంది. కానీ ఎలాగోలా ఆ ప్రదేశానికి కూడా భైరవ్ బాబా చేరుకుంటాడు. గృహ బయట కాపలా ఉన్న వానరం లోపలికి వెళ్ళనివ్వకుండా భైరవ్ బాబాతో యుద్ధం చేస్తుంది. వానరం శక్తి క్షీణించడంతో ఇంకా వైష్ణవి మాకు ప్రార్థన చేస్తుంది. అప్పుడు అమ్మవారు బయటకి వచ్చి భైరవ్ బాబా శిరస్సును ఖండిస్తుంది. అప్పుడు భైరవ్ బాబా, అమ్మా, నీ శక్తి తెలిసి కూడా నిన్ను ఇబ్బంది పెట్టాను, నన్ను క్షమించి మోక్షం ప్రసాదించమని కోరగా, అప్పుడు వైష్ణవిమా, బాధపడకు, నీ పశ్చాత్తాపం వల్ల నీకు మోక్షం లభిస్తుంది. ఇంకా నా దర్శనానికి వచ్చిన భక్తులు నీ శిరస్సు పడిన స్థలాన్ని కూడా దర్శించుకుంటారు అని వరమిస్తుంది. అమ్మా, పైకొచ్చేసాం. బాగా ఆకలేసేస్తుంది.
ఇక్కడ ట్వంటీ ఫోర్ అవర్స్ అన్నప్రసాదాలు దొరుకుతాయి. పదండి దర్శనానికి వెళ్దాం. ఈ ప్రదేశంలోనే సతీదేవి శిరస్సు పడిందంట. నూట ఎనిమిది శక్తిపీఠాల్లో ఇది ఒకటి. ఇదే అమ్మవారి గృహ. ఇక్కడ మనకు వైష్ణవి మా సరస్వతి, లక్ష్మి, కాళీ రూపంలో వెలిశారు. మా దర్శనం అయిపోయింది. ఇప్పుడు మనం భైరవ్ బాబాని దర్శించుకోవడానికి రోప్వేలో వెళ్దాం. వావ్, భలే ఉంది. మా నాన్న, మా అమ్మేమో మాకు వీడియోలు తీస్తుంది. చూసారా, అమ్మవారు ఖండించిన శిరస్సు అక్కడి నుండి ఇంత పైకొచ్చి పడిందన్నమాట. మా దర్శనం అయిపోయింది. ఇప్పుడు మనం ఫిఫ్టీన్ కిలోమీటర్స్ మళ్ళీ కిందకి దిగి కోల్ కండోలి ఆలయానికి వెళ్దాం. మొదట చెప్పాను కదా, వైష్ణవిమ ఐదేళ్ల బాలికగా శ్రీధర్ పండిత్కి ఇక్కడే దర్శనమిచ్చారు. వైష్ణవిమ మాయమైపోయిన తర్వాత శ్రీధర్ పండిత్ చాలా బాధపడుతూ ఉండేవారు. అప్పుడు అమ్మవారు కలలో కనిపించి, నేను త్రికూట పర్వత గృహల్లో వెలిశాను, అక్కడికి వచ్చి నన్ను పూజించమని చెప్పారు. ఆ తర్వాత పండిత్కి కూడా పుత్రుల సంతానం కలిగింది.
మా దర్శనం అయిపోయింది. ఇదంతా అమ్మవారు ఆడుకున్న ప్రదేశం అంట. ఈ చెట్టుకే అమ్మవారు ఉయ్యాల కట్టుకొని ఆడుకునేవారంట. ఇప్పటికీ కూడా గ్రామస్తులు అమ్మవారు బాలిక రూపంలో వచ్చి ఆడుకుంటూ ఉంటుందని నమ్ముతారు. Thanks for watching. Bye. మళ్ళీ నెక్స్ట్ యాత్రలో కలుద్దాం.